మార్చలేదు మన బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు.
మార్చలేదు మన
బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. వేల ఏండ్ల మన ఎతలను వినలే కద ఎవ్వడు, వేల ఏండ్ల మన ఎతలను వినలే కద ఎవ్వడు, విన్న కూడా సాటిరారు అంబేద్కరుకెప్పుడు. మార్చలేదు మన బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. కాషాయపు జెండనెత్తి భుజాలపై మోసిన త్రిమూర్తులను గుండెలోన నిత్యం పూజించిన, కాషాయపు జెండనెత్తి మోసిన త్రిమూర్తులను గుండెలోన నిత్యం పూజించిన ఆ రాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే, ఆ రాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే, ఆ దేవుళ్ళే మన బ్రతుకును బానిసలుగా మార్చెను.
భుజాలపై
మార్చలేదు మన బ్రతుకులు
దేవుడు మన చీకటి పల్లెలలో సూర్యుడు అంబేద్కర్.
చీకటి రుడు. కాశం మహమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళిన అల్లాకే అంటరాని జాతుల కథ చెప్పిన, మహమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళిన అల్లాకే అంటరాని జాతుల కథ చెప్పిన, చంద్రవంక నుండి దిగి చేయూతను యువలే, చంద్రవంక నుండి దిగి చేయూతను యువలే, అతి శూద్రుల విన్నపాలు విని బ్రతుకు మార్చలే, మార్చలేదు మన చీకటి.
పల్లెలలో సూర్యుడు అంబేద్కర్.
చర్చికెళ్ళి యేసయ్యకు ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు కడిగి కనుల కద్దుకున్నను. చర్చికెళ్ళి యేసయ్యకు ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు కడిగి కనుల కద్దుకున్నను. దళిత జీవితాల వెలుగు రాలే కదా, దళిత జీవి కదా, తరతరాల దారిద్ర్యం పోనలే కదా, మార్చలేదు.
మన చీకటి పల్లెలలో సూర్యుడు
ఇకనైనా తెరుచుకోండి మూసిన ఎద తలుపులు, అంబేద్కరు ఆశయాన్ని మొయ్య కలుపు చేతులు. ఇకనైనా తెరుచుకోండి మూసిన ఎద తలుపులు, అంబేద్కరు ఆశయాన్ని మొయ్య కలుపు చేతులు. గుడి మసీదు చర్చీలకు రాజ్యాంగమే రక్షణ, గుడి మసీదు చర్చీలకు రాజ్యాంగమే రక్షణ. ఆ దేవుడనే వాడి నుదుటి రాత మార్చినాడుగా. మార్చలేదు మన బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు, సూర్యుడు అంబేద్కరుడు, సూర్యుడు అంబేద్కరుడు.